హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నేను ఏ విధంగా తొందరగా కట్ చేస్తాను అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, వీడియోకి అయితే ముందుగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు అర్జెంటుగా కట్ చేయాలి, కట్ చేసినా ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అన్నప్పుడు ఈమె ఇలా కట్ చేయడం నేర్చుకోండి. హాఫ్ ఇంచ్ అయితే హ్యాండ్కి చక్కచక్క కట్ చేయాలి, కానీ కటింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉండాలి, మళ్ళీ మనం చూసుకోకుండా ఉండాలి అన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు, అదే హ్యాండ్ పొడవు, కింద చంక డౌను, చంక కింద వెడల్పు, ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలంటే నేనైతే ఇంకా ఫాస్ట్ కట్ చేస్తే మీకు చెప్తా ఉన్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి హ్యాండ్. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్, ఇది స్ట్రైట్ కటింగ్ ఏనండి. ఇప్పుడు మనం కట్ చేసేది కూడా చూపిస్తాను మీకు. ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్. ఇదిగోండి, ఇక్కడ చంక దగ్గర ప్లస్ గుర్తు కాడి నుంచి ఎనిమిదిన్నర వచ్చింది చూసారా. ఎనిమిదిన్నర మనం ఇక్కడ చెస్ట్ లూజ్గా అయితే తీసుకోండి, అంటే ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్ అన్నమాట.
నీళ్ళు ఈరోజు వేయలేదు డ్రమ్ముకే తాగేది.
ఒక హాఫ్ ఇంచ్ కింద మనం కుడితే ఖర్చు కోసం అన్నట్టుగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చకచకా చేసేసుకోవాలి, ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు కదా. ఈ విధంగా కింద డాట్ కాడ నుంచి పైన షోల్డర్ వరకు బ్లౌజ్ లెంత్గా అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నెక్ రెండున్నర, కొంచెం ఖర్చు, ఎందుకనంటే మనం కుడితే అక్కడికి వస్తుందని గుర్తుకి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని కుట్టుండే కాడికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. చంకడవున చంకడవున ఐదున్నర. బ్లౌజ్ వెనక మెడ. నేనైతే కట్ చేయటం లేదండి, ఊరికే మీకు అందాజు కోసం అయితే గీస్ అయితే చూపిస్తున్నా. నేనైతే కట్ చేయను, ఎందుకు అని అంటే ఇగోండి ఇక్కడ మనకి వర్క్ వచ్చేసింది అనమాట. ఈ వర్క్కి నేను పైన నుంచి నెక్ అయితే తీ తీసుకోవాలి కాబట్టి నేనైతే ఇప్పుడు కట్ చేయట్లేదు, మీకు అందాజుకి గీసి చూపిస్తున్నా, ఓకేనా.
నేను ఇంకా నెక్ని బట్టి నేను అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. స్ట్రైట్ కటింగ్ అన్నారు కాబట్టి నేను ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇలా పెట్టేసేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఫస్ట్ అయితే తీసేసుకుంటానండి. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకుంటాను. ఇక్కడికి వచ్చింది. దీన్ని అయితే ఇలా మర్తేస్తాను అన్నమాట. చెస్ట్ పొడవుని ఇలాగ అయిపోయిన తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ పెట్టుకోండి గుర్తు కోసం మీకు. ఇది తీసేసేయండి, బ్యాక్ పార్ట్ తీసేసేసి ఫ్రంట్ పార్ట్ ఒక ఆరు ఇంచులు పెట్టుకోండి. ఫ్రంట్ నెక్ ఆరు ఇంచుల కాడ ఇలా గీసేసుకోండి. మళ్ళీ కుట్టిన తర్వాత మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కింద నుంచి ఒక రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకొని సైడ్ నుంచి మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు క్రాస్ ఇలా తీసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగైతే కట్ చేసుకోవాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ కూడా. దీనికి షేప్ బెల్ట్ కూడా మనము అందరికీ సెట్ అయ్యే విధంగా కూడా కట్ చేసి చూపిస్తా చూడండి. మూడున్నర తీసుకోండి సరిపోతుందండి. ఇక్కడ రెండున్నర, చివరికి వచ్చేటప్పటికి మూడు రావాలన్నమాట. ఎందుకంటే ఖర్చులతో సహా మనకి ఈ విధంగా మూడున్నర, రెండున్నర, మూడు ఈ కొలతల్లో మనం కట్ చేసుకున్నాము అంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతేనండి, చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయితే చేయొచ్చు ఐదే ఐదు నిమిషాలలో. ఓకేనా ఫ్రెండ్స్?